అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. 60 ఏళ్ళు తెలంగాణ ప్రజలు ఎల్లదీస గోస కళ్ళ జూసినావు. కలత చెంది కరుణించి తెలంగాణ ఇచ్చినవమ్మ. ఇంటింట ఇలవేల్పు సోనియమ్మ, మా కంటి వెలుగై కొలువు ఉండవమ్మా. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. పదవులను ఏనాడు ఆశించలేదమ్మ, ప్రజల కొరకే నీవు పరితపించినవమ్మా. ప్రజల కొరకే నీవు పరితపించినవమ్మా. ఓర్పులో నీ సాటి ఎవరు లేరోయమ్మ, ఓదార్పునిచ్చేటి గుణము నీదోయమ్మ. ఓదార్పునిచ్చేటి గుణము నీదోయమ్మ. గాంధీ జయంద్రమ్మ రాజీవుడి తోడు త్యాగాల బాటలో పయనమై వచ్చిన ఇంటింట ఇలవేల్పు సోనియమ్మ, మా కంటి వెలుగై కొలువు ఉండవమ్మా. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ. అమరుల త్యాగాల పోరాట ఫలితం అమ్మ నీవిచ్చావు తెలంగాణ రాష్ట్రం. అమ్మ నీవిచ్చావు తెలంగాణ రాష్ట్రం. అరే ఎందరడ్డొచ్చన్ని కుట్రలే పన్నిన తెలంగాణ ఇచ్చిన నీ గుండె ధైర్యం. తెలంగాణ ఇచ్చిన నీ గుండె ధైర్యం. ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ జనము బతుకుల్లో బతుకమ్మవైనట్టి అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ.
It has been my dream to see the Congress government in Telangana that will work for all sections of our society. Hind, Jai Telangana.
మా ఆత్మ గౌరవాకాంక్ష నెరవేర్చి కోట్లాది ప్రజల మదినే గెలిచినావమ్మా. కోట్లాది ప్రజల మదినే గెలిచినావమ్మా. ప్రత్యేక రాష్ట్రంలో కాంగిరేసు నీడ వీడబోమోయమ్మ తోడుగుంటామమ్మా. వీడబోమోయమ్మ తోడుగుంటామమ్మా. మా తలరాత మార్చిన సోనియమ్మ. మా తలరాత మార్చిన సోనియమ్మ, బతుకు కడదాకని మేలును మరువబోమమ్మ. అమ్మరో మాయమ్మ సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి దండమమ్మ.
ఉండా ఏం కాదులే, పట్టు, ఏం కాదు. దామోదర్ రాజనరసింహ.
పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం తీసుకోవటం చాలా సంతోషం. ఈ కార్యక్రమం తీసుకోవటంలో ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అదే విధంగా సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని, ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి ఘనత ఆమెకే దక్కుతుంది. అందువలన ఆ సోనియా గాంధీకి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
లోగోలు ఉన్నాయి కదా.
సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ ఎమ్మెల్యే బద్దు లక్ష్మారెడ్డి గారి ఆదేశానుసారం మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యాలయంలో ఈరోజు కేక్ కట్ చేసి ప్రతి ఒక్క కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అంటే సోనియమ్మ దయ వల్లనే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రలో కూడా పూర్తిగా జీరో అయిన విభజించిన సందర్భంగా నష్టపోయినా కానీ ఖచ్చితంగా తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ ఉద్యమానికి ఆమె వెన్నుదన్నుగా ఉండి సోనియా గాంధీ గారి వలనే తెలంగాణ వచ్చింది. ఈ యొక్క తెలంగాణను కాపాడుకోవాలి, బంగారు తెలంగాణను చేసుకోవాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ గారు అందరూ కూడా ఈ యొక్క ముందు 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 ప్రణాళికలు రచిస్తున్నారు. కాబట్టి ఈ తెలంగాణ బంగారు తెలంగాణను చేసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యము. ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా నాయకులు కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎన్నికల్లో గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందే సందర్భం చేస్తూ మరి ఒకసారి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా నియోజకవర్గ పరంగా పెద్దలు ఏఎల్ఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు మనందరం కూడా సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా విపరీతంగా విచ్చేసి వందలాది మందితోటి ఈరోజు అమ్మ సోనియా గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. దానంతరం ఈరోజు ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ, బ్రెడ్ పంపిణీ కూడా ఈరోజు దిగ్విజయంగా చేసుకుంటూ ఏదైతే మనం కోరుకున్నటువంటి తెలంగాణ ఇచ్చిన ఘనత ఒక్క సోనియా గాంధీకే దక్కుతుంది. ఖచ్చితంగా ఎన్ని పోరాటాలు చేసినా కానీ అక్కడ అధినాయకురాలు ఉండబట్టే మనకి తెలంగాణ రావడం సాధ్యమైంది. కాబట్టి ఆ మహానుభావురాల్ని ఈ రోజు కూడా ఒకసారి ఆమె కన్న కలల్ని కూడా మనం సాధించాలంటే తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుండాలని కోరుకుంటూ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీమతి ఇంటింట సోనియా గాంధీ ఇలా బర్త్డే జరుపుకుంటారు తెలంగాణలో మొత్తం కూడా. అప్పుడు మెజార్టీ లేకున్నా కూడా తెలంగాణ ఏపీ ఎక్కువనా కూడా పార్లమెంట్ మెజార్టీ తీసుకొని లీగల్గా తెలంగాణ ఇస్తేందుకు సోనియా గాంధీ ముందుకు వచ్చి ఇచ్చింది. ఇప్పుడు ఇచ్చి 11 సంవత్సరాలు అవుతుంది. తన బర్త్డే రోజే ఇదే 9వ తారీఖున బర్త్డే రోజే ఇచ్చింది. తర్వాత మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఆఫీస్ కేక్ కట్ చేసి ఇక్కడ పేటల్లో వచ్చి పండ్లు, బ్రెడ్లు ఇవన్నీ పంపకాలి. మంత్రులు గారి మన వెంకరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఎంపీ గారు కానీ, మన జానారెడ్డి గారు కానీ పెద్దలందరి ఆధ్వర్యంలో తెలంగాణ మన జిల్లా డెవలప్ అవుతుందని అందరూ ఆశిస్తున్నారు.
బిఎల్ఆర్ ఆధ్వర్యంలో మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా భారీ కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి డిసెంబర్ 9 అంటే మన రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన రోజు. మరి అదే రోజు తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం. మరి డిసెంబర్ 9, 2014 నాడే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన రోజు. మరి కాబట్టి మరి సమైక్య రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వెనుకబాటుతనానికి గురై మరి ఇబ్బందులు పడుతున్న క్రమంలో మరి ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి ఎంతో మంది విద్యార్థులు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఆత్మ బలిదానం చేసుకుంటే వారి ఆత్మ బలిదానం తట్టుకోలేక ఈరోజు విభజించి ఈరోజు రెండు రాష్ట్రాల పార్టీ ఓడిపోయినప్పుడు కూడా రాష్ట్రానికి సాధించాలన్న ఉద్దేశంతో సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన రోజు కాబట్టి మరి 10 ఏళ్ల తెలంగాణ ప్రభుత్వంలో గతంలో కేసీఆర్ ఉంటే మరి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయకుండా ఉండి నిర్లక్ష్యం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి నిర్మిస్తుంటే మరి తెలంగాణ తల్లి విగ్రహం అట్లుంది ఇట్లుంది. మరి తెలంగాణ తల్లి అంటే బడుగు బలహీన వర్గాలు. గతంలో సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇయ్యక ముందుకు మరి సమైక్య రాష్ట్రంలో వెనుకబాటు గురైనప్పుడు మరి బడుగు బలహీన వర్గాల తల్లి తెలంగాణ తల్లి, దొరల తల్లి కాదని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సచివాలయంలో సెక్రటరియట్ లో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సంబరాలు చేసుకుంటూ సోనియా గాంధీ గారికి మరొకసారి జన్మదినం తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మిర్యాలగూడ శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం మిర్యాలగూడలో సోనియా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ పండ్ల కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి అదేవిధంగా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తల్లికి తప్పకుండా మళ్ళా రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్లో తప్పకుండా తెలంగాణ నుంచి మొత్తం మొత్తం సీట్లు, ఎంపీ సీట్లు గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఆ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి నుంచి తప్పకుండా మేము రుణం ఉంటామని మనం చేస్తున్నాం.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మన చీఫ్ సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా రాజీవ్ గాంధీ భవన్లో మరి పెద్ద ఎత్తున కార్యక్రమం, జన్మదిన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా మరి హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్, మరి మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కౌన్సిలర్లు అందరూ హాజరు జరిగింది. వారందరికీ నా కృతజ్ఞతలు. వాస్తవికంగా కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు. ఒట్టిగానే ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడమే తప్ప ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ప్రజలారా, మీరు గుర్తుంచుకోండి, సోనియా గాంధీకి మీ ఆశీస్సులు తప్పనిసరిగా అందిస్తారని ఆశిస్తూ సెలవు.
రోజు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రదాత సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు వల్లనే మనకు తెలంగాణ వచ్చిందనేది అసెంబ్లీలో పలుమార్లు ప్రతిపక్ష నాయకులే గుర్తు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా 10 సంవత్సరాల తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాపాలన దిశగా పయనిస్తున్న విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. ఆ రోజు సోనియా గాంధీ గారు 65,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని ఇస్తే ఈనాడు 7,50,000 అప్పుతోటి ఇచ్చి, ఈ అప్పే ఇవ్వటం కాదు, మన ఈ ప్రభుత్వంలో రావాల్సిన వైస్ టెండర్లను ముందే తెంకపోయినాడు. తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు టెండర్లను ముందే కాజేసినాడు. ఆ తర్వాత ఉద్యోగస్తులకు రిటైర్ అయిన తర్వాత ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన వారి వేతనాలను కూడా ముందే తీసుకునే విషయాన్ని మన రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో, ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు ఈరోజు మన రాష్ట్రంలో ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఆశిందో ఒక్కొక్కటిగా, అంటే ఉచిత బస్సు అయితేనేమి, అలాగే కరెంటు విషయంలోనైతేనేమి, అలాగే గ్యాస్ విషయంలో అయితేనేమి, రైతులకు ఇచ్చిన ఉచిత రుణమాఫీ అయితేంది, అలాగే ఏదైతే ఆనాడు తెలంగాణ ఆకాంక్ష కొరకు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారో తెలంగాణ ఆకాంక్ష ఉద్యోగాల కొరకు, అదే ఉద్యోగాలు ఈనాడు 55,147 ఉద్యోగాలు నిన్నటి వరకు ఫిలప్ చేసి ఇంకా నోటిఫికేషన్లు ఇచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్న ఈ ప్రజాపాలనలో మనందరం కూడా రాబోయే ఎలక్షన్లలో, లోకల్ బాడీ ఎలక్షన్లో మనం ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి అందించే ఫలాలను కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఊర్లో ఉన్న, గ్రామాల్లో ఉన్న, వార్డుల్లో ఉన్న ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా ఏదైతే మన నాయకత్వం ప్రజలకు వనరులు పెడుతుందో వనరులన్నిటి కూడా మనం ఇవ్వాల్సిన ఉందని అందరికీ తెలియజేసుకుంటూ తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. కాబట్టి ప్రతి గ్రామాల్లో కానీ పట్టణాన్ని అందరం సమిష్టిగా కృషి చేసి మనం కూడా ముందుకు పోయి రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీలని, సర్పంచుల్ని, కౌన్సిలర్లని, చైర్మన్లని కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజు సోనియా గారి జన్మదిన మిర్యాలగూడ కాంగ్రెస్ ఆఫీసులో చాలా చాలా ఘనంగా ఉంచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పట్టణ వేణుగోపాల్ గారి నక్షత్రంలో ఈ రోజు గవర్నమెంట్.
పండ్ల పంపిణీ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు.
గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నాము. మా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
సోనియా గాంధీ.
సోనియా గాంధీ సందర్భంగా రాజీవ్ భవన్లో హాస్పిటల్లో
యూపీఏ జరిగింది. గాంధీ జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రత్యేకంగా రావడం
డిసెంబర్ లాస్ట్ నుంచి జనవరి, ఫిబ్రవరి కూడా మనకి ఎలక్షన్ ఇయర్. గతంలో శాసనసభ, పార్లమెంట్ ఎలక్షన్లలో భాగమైతే మన పార్టీ ఎంత బలోపేతంగా ఉంది, మనం ఎంత నాయకత్వం ఎంత బలంగా ఉందని తెలుసుకోవాలంటే రేపు రానున్న మున్సిపల్ ఎలక్షన్లు అయితేనేమి, గ్రామ పంచాయతీలలో మనం బలంగా పనిచేసి సోనియా గాంధీకి గిఫ్ట్గా మనం మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి గిఫ్ట్గా ఇవ్వాలని పార్టీ నుంచి, మన పార్టీ పెద్దల నుంచి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎవరికంతలాలు నాయకత్వం కావాలని అనుకుంటున్నాం. 10 సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా కాంగ్రెస్ పార్టీని ఇచ్చిపెట్టకుండా కూడా కొట్లాడిర్రు. ప్రజలకి ఏదో విధంగా మనకి అధికారం లేకున్నా కూడా ఏదో ఒక సమస్య మీద వెనకో ముందో వారికి అండగా నిలబడి మనం ఈ రోజు వరకు ఇట్లా తీసుకురావడం వల్లనే మనం ఈ రోజు ఈ 5 సంవత్సరాలు అంటే మొన్న ఎలక్షన్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. ఇదే పందాన్ని కంటిన్యూ చేస్తేనే మొన్న కని వినిగని ఎరుగని రీతిలో పెద్దలు జానారెడ్డి గారికి గిఫ్ట్గా మనం రఘువీర్ రెడ్డి గారిని గెలిపించి అత్యధిక మెజార్టీతోటి తెలంగాణలో ఎవరికి రాని మెజార్టీని మనం రఘువీర్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఇది మనం జానారెడ్డి గారి పెద్దవారికి, పెద్ద ఆయనకి మనం ఇచ్చిన గిఫ్ట్గా అనుకోవాలా. అదేవిధంగా రేపు రానున్న గ్రామ పంచాయతీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఇదే విధంగా అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఎవరైతే పార్టీ డిక్లేర్ చేస్తుందో వారి ఎదురుగా నిలబడటానికే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ భయపడే విధంగా మీరందరూ కూడా కార్యకర్తలు గట్టిగా కృషి చేయాలని కూడా నేను ఈ సందర్భంగా సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదే పందాన్ని మీరు ఖచ్చితంగా చేస్తా పోతా ఉంటే బీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పటికి ఎవరు కూడా సంవత్సర కాలం అవుతుంది, బీఆర్ఎస్ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా కానీ ఆ కార్యక్రమానికి వాళ్ళ కార్యకర్తలు కూడా హాజరు కావడానికి భయపడతా ఉన్నారు.
వాళ్ళు ఏడాది కాలంలో మనం దాని మీద ఛార్జ్ షీట్ అని రకరకాలుగా జగదీశ్వర్ రెడ్డి గారు అయితేంది, కేటీఆర్ గారు అయితేంది, హరీష్ రావు గారు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా ప్రజల్లో స్పందన లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి మనందరం కూడా ఈ రానున్న 2 నెలల్ని గట్టిగా కృషి చేసి మనం మొన్నటిదాకా ప్రజాపాలన అనేది జరిగింది. ప్రజాపాలనలో బీసీకరణ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీయడం జరిగింది. ఆ ప్రజాపాలనలో ఎవరైనా చేసుకోకున్నా కూడా వారికి ఏదైనా సమస్య ఉన్నా కానీ రేపు ప్రజాపాలన సర్వే అవుతుంది, పూర్తయింది. ఆ సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత కూడా రేషన్ కార్డుల విషయం కూడా మనకి ప్రభుత్వం ఎవరికి ఏ విధంగా ఇవ్వాలనేది కూడా నిర్ణయిస్తూ ఉంది. పేర్లను ఇప్పటికే నమోదు చేసుకోమని ఈ సేవలు కూడా అప్లికేషన్ పెట్టుకోమన్నది. ఇదే కాకుండా రేపు రానున్న కాలంలో దివ్యాంగులకి 3000 నుంచి 6000 పెన్షన్ దాకా పెంచే పరిస్థితి కూడా మన ప్రభుత్వం ప్రకటించింది. ఇవన్నీ కూడా రానున్న 2 నెలల్లో అవుతాయి కనుక మీ దగ్గరలో ఉన్న వారిని కానీ మీ ఊర్లలో మీ పక్కన ఎక్కడన్నా ఎవరేమన్నా ఇప్పటివరకు కూడా చాలా మంది పెన్షన్ల కోసం అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. భర్తలు చనిపోయిన వాళ్ళకి భార్య వితంతు పింఛన్ కూడా ఇంతవరకు కేసీఆర్ ఇవ్వలే గత ప్రభుత్వంలో. మన ప్రభుత్వం వచ్చి దాన్ని కూడా సరి చేస్తా ఉంది. రేపు రానున్న కాలంలో మనకు పెన్షన్లకు కూడా అప్లికేషన్లు పెట్టేది ఉంటుంది, రేషన్ కార్డులకు అప్లికేషన్లు పెట్టేది ఉంటుంది. రేపు 5 లక్షల ఇందిరమ్మ ఇండ్లను కూడా ప్రభుత్వం ప్రకటించింది, ఒక యాప్ను కూడా ప్రవేశపెట్టింది. ఇవి అన్నిటి దృష్టిలో పెట్టుకొని మీరు కార్యకర్తలు మీరే పార్టీకి వెన్నుముక్క కనుక మీరు ఎవరైనా సరే వార్డుల ఇన్ఛార్జీలు అయినా కానీ, కౌన్సిలర్లు కానీ, గ్రామ పంచాయతీల సర్పంచులు కానీ మీరందరూ కూడా దగ్గరుండి ఎవరు ఏ ఉన్నా మీ అవసరాలు ఖచ్చితంగా మనం ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, 5 లక్షలు ఇప్పించాలనేది మీకు లోకల్గా ఉన్న వాళ్ళకి మీకే తెలుస్తుంది కనుక మీది విషయం ఏదున్నా కానీ మనం ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పుడు అసెంబ్లీ అవుతుంది. ఎమ్మెల్యే గారు కూడా మనకు అన్ని రకాలుగా మినిస్టర్లతో నిన్న సీఎంతో కూడా మాట్లాడి మా సమస్యలు పరిష్కరించాలంటే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా మాకు తెలియపరచండి అని కూడా సీఎం గారు అయితేంది, కోమటిరెడ్డి గారు అయితేంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎంపీ గారు కూడా, ఎంపీ గారు చాలా ఇంట్రెస్ట్గా మన మిర్యాలగూడ నియోజకవర్గం మొత్తం కూడా స్కూళ్ళు సస్యశ్యామలం కావాలని కూడా పిల్లల గురించి కూడా శ్రద్ధ పెడతా ఉన్నారు. హాస్టళ్ల గురించి కూడా ప్రతిరోజు రివ్యూ చేస్తూ ఉన్నారు. వీటన్నిటి కూడా మనం పబ్లిక్లో తీసుకుపోయి రేపు రానున్న కాలంలో గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిలర్లకు కూడా మనం ముందుండి గెలిపించుకొని అత్యధికంగా బీఆర్ఎస్ని, బీజేపీని కనుమరుగు చేయడానికి మనందరం కూడా కష్టపడాలని కోరుకుంటూ.
Audio Jungle. Audio Jungle.